ఒక బైక్ అయినా లేదా కారుకైనా అది నడవడానికి పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనం ఎంత అవసరమో ఆ వెహికల్ సక్రమంగా నడవాలి అంటే ఇంజిన్ ఆయిల్ కూడా అంతే అవసరం. వెహికల్ ఇంజిన్ ఆయిల్కి మార్కెట్లో చాలా మంచి డిమాండ్ ఉంది. సో ఇటువంటి డిమాండ్ ఉన్న ఇంజిన్ ఆయిల్ business రంగంలో మెబిన్ లూబ్రికెంట్స్ అనే కంపెనీ క్యాప్సోల్ అనే బ్రాండ్ నేమ్తో ఇంజిన్ ఆయిల్ను రెండు తెలుగు రాష్ట్రాలలో దిగ్విజయంగా మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. ముఖ్యంగా ఇంజిన్ ఆయిల్ గురించి చెప్పాలంటే ఈ మబిన్ లూబ్రికెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి క్యాప్సోల్ ఇంజిన్ ఆయిల్ సింథటిక్ మరియు సెమీ సింథటిక్ వేరియంట్లలో లభ్యమవుతున్నాయి. అలాగే మొట్టమొదటిసారిగా వాసన రహిత సాంకేతికతతో రూపొందించబడింది ఈ క్యాప్సోల్ ఇంజిన్ ఆయిల్. అంతేకాదు, ఇది తెహ్రైన్ నుంచి దిగుమతి చేయబడ్డ అత్యుత్తమమైన నాణ్యత కలిగిన సెపహాన్ ఆయిల్. అలాగే క్యాప్సూల్ ఇంజిన్ ఆయిల్ జర్మన్ సాంకేతికతతో రూపుదిద్దబడింది కావున వెహికల్స్ యొక్క ఇంజిన్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతున్నాయి. కాన్సిస్టెంట్ క్వాలిటీ, పర్ఫార్మెన్స్లో ఏమాత్రం లోటు రాకుండా కస్టమర్ రిటెన్షనే లక్ష్యంగా కంపెనీ ఈ ఇంజిన్ ఆయిల్ని మార్కెట్లోకి తీసుకొచ్చింది. ఈ బిజినెస్లో ఎందరో కాంపిటీటర్స్ ఉన్నా ఈ business డిస్ట్రిబ్యూషన్ స్ట్రక్చర్ను క్షుణ్ణంగా పరిశీలించి ఈ కంపెనీ ఒక సరికొత్త డిస్ట్రిబ్యూషన్ ప్యాటర్న్తో ముందుకొచ్చారు. అంటే కంపెనీ డిస్ట్రిక్ట్ distributor, మండల distribution, automobile shops, mechanic shops, consumer ఇలా చైన్ను క్రియేట్ చేసి ఈ కంపెనీ ప్రోడక్ట్స్ను సప్లై చేస్తుంది. సో ఆటోమొబైల్ రంగంలో business చేయాలనుకునే ఔత్సాహిక వ్యాపారవేత్తల కోసం తమ కంపెనీ యొక్క క్యాప్సూల్ ఇంజిన్ ఆయిల్ ప్రోడక్ట్స్లకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో మండలాల వారీగా, జిల్లాల వారీగా డిస్ట్రిబ్యూటర్షిప్స్ను ఆఫర్ చేస్తోంది. ముందుగా డిస్ట్రిక్ట్ distributor ఆపర్చునిటీ విషయానికొస్తే డిస్ట్రిక్ట్ లేదా జిల్లా డిస్ట్రిబ్యూషన్ తీసుకోవడానికి పది లక్షల రూపాయలు పెట్టుబడిగా కావాల్సి ఉంటుంది. దీనికి గాను మీకు కంపెనీ ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ ఇస్తుంది. సో డిస్ట్రిక్ట్ డిస్ట్రిబ్యూటరే సూపర్ స్టాకిస్ట్ లాగా వ్యవహరిస్తారు. తమ జిల్లా పరిధిలోని అన్ని మండలాలకు డిస్ట్రిక్ట్ డిస్ట్రిబ్యూటరే స్టాక్ పంపించవలసి ఉంటుంది. ఇక డిస్ట్రిక్ట్ distributor ప్రాఫిట్ మార్జిన్ విషయానికొస్తే డిస్ట్రిక్ట్ డిస్ట్రిబ్యూటర్కి ప్రతి ఇంజిన్ ఆయిల్ బాటిల్పై ఇరవై రూపాయలు మార్జిన్ ఉంటుంది. జిల్లాకి సుమారుగా ఇరవై నుండి ఇరవై ఐదు మండలాలుంటాయి. ప్రతి మండలంలో ఇరవైకి పైగా మెకానిక్స్ ప్లస్ ఆటోమొబైల్ షాప్స్ ఉంటాయి. అందులో సగం అంటే పది షాపులు మాత్రమే మన ప్రోడక్ట్ని సేల్ చేయడానికి ఒప్పుకున్నా ఆ పది షాపులలో రోజుకి ఒక బాటిల్ అమ్మినా కూడా ప్రతి మండలంలో నెలకి మూడు వందల బాటిల్స్ సేల్ అవుతాయి. సో అన్ని మండలాలు కలిపితే మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. సక్రమంగా సేల్స్ అయితే ఏడాదికి పది నుంచి పన్నెండు లక్షల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఈ బిజినెస్లో ఉంటుందని, మీరు పెట్టిన పది లక్షల రూపాయల పెట్టుబడి కూడా వన్ ఇయర్లోనే తిరిగి వస్తుందని కంపెనీ వారు తెలుపుతున్నారు. ఇక మండల distributor ఆపర్చునిటీ విషయానికొస్తే మండల డిస్ట్రిబ్యూషన్ తీసుకోవడానికి అరవై వేల రూపాయలు పెట్టుబడిగా కావాల్సి ఉంటుంది. దీంతో మీరు స్టాక్ ప్రొక్యూర్ చేస్తారు మరియు ఇందులో యాభై వేల రిఫండబుల్ సెక్యూరిటీ డిపాజిట్ ఉంటుంది. మీరు మండల డిస్ట్రిబ్యూటర్షిప్ వద్దనుకుంటే యాభై వేల రూపాయలు రిఫండ్ ఇస్తారు.
ఇక మండల distributor ప్రాఫిట్ మార్జిన్ విషయానికొస్తే మండల్ డిస్ట్రిబ్యూటర్కి ప్రతి ఇంజిన్ ఆయిల్ బాటిల్పై నలభై రూపాయలు మార్జిన్ ఉంటుంది. ప్రతి మండలంలో సుమారు పదిహేను గ్రామాలుంటాయి. పదిహేను గ్రామాల్లో కలిపి సుమారు ఇరవైకి పైగా మెకానిక్స్ ప్లస్ ఆటోమొబైల్ షాప్స్ ఉంటాయి. అందులో పది షాపులు మాత్రమే మన ప్రోడక్ట్ని సేల్ చేయడానికి ఒప్పుకున్నా ఆ పది షాపులలో ప్రతి షాప్ రోజుకి ఒక్క బాటిల్ అమ్మినా కూడా నెలకి మూడు వందల బాటిల్స్ సేల్ అవుతాయి. నెలకి పన్నెండు వేల దాకా సంపాదించుకోవచ్చు. దీనికి ఎడ్యుకేషన్తో పని లేదు. స్టాక్ ఉంచుకోవడానికి five feet into four feet size commercial space ఉంటే చాలు. కంపెనీ నుంచి వచ్చిన స్టాక్ని షాప్స్కి తరలించి వాళ్ల దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసుకుంటే చాలు. పాసివ్ ఇన్కమ్ సోర్స్ కావాలనుకునే వారికి ఇది మంచి business అవకాశమని కంపెనీ వారు తెలుపుతున్నారు. ఎలాగైతే డిస్టిక్ మరియు మండల డిస్ట్రిబ్యూటర్లు క్యాప్సూల్లో ముఖ్య భూమిక వహిస్తారో, అలానే మెకానిక్లు, ఆటోమొబైల్ షాప్స్ ఓనర్స్ కూడా కంపెనీకి వెన్నెముక లాంటివారు. అందువల్ల వేరే ఏ కంపెనీస్ ఇవ్వని విధంగా క్యాప్సోల్ వీరికి ప్రోత్సాహకాలు ఇస్తోంది. ఇక ఆటోమొబైల్ డీలర్లకు ప్రయోజనాల విషయానికొస్తే ఆటోమొబైల్ డీలర్లకు ప్రతి KAPSOL engine oil bottle అమ్మకంపై నూట పది రూపాయలు ఖచ్చితమైన లాభం ఇస్తుంది. అలాగే Kapsol brand auto spare parts ద్వారా సంవత్సరానికి ఒక లక్ష యాభై వేల రూపాయల నుండి రెండు లక్షల రూపాయల వరకు ఆదా చేసుకునే అవకాశం కల్పిస్తుంది. ప్రతి స్పేర్ పార్ట్ను షాప్ వద్దే డెలివరీ ఇస్తుంది. రోజుకు మూడు బాటిల్స్ చొప్పున నూట ఎనభై రోజుల పాటు క్యాప్సూల్స్ను విక్రయిస్తే ఆటోమొబైల్ డీలర్కు, వారి భార్యకు మరియు వారి ఇద్దరి పిల్లలకు ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమాను కల్పిస్తుంది. ఇంటర్మీడియట్ చదువుతున్న ఆటోమొబైల్ సోదరుల పిల్లలకు క్యాప్సూల్ తరపున సంవత్సరానికి గాను పదివేల రూపాయల స్కాలర్షిప్ అందజేయబడుతోంది. అమ్మకాల లక్ష్యాన్ని సకాలంలో పూర్తి చేసిన వారికి ఇరవై వేల విలువైన ట్రావెల్ వెకేషన్ కూపన్లను బహుమతిగా పొందుతారు. అలాగే మెకానిక్లకు ప్రయోజనాల విషయానికొస్తే ప్రతి KAPSOL engine oil bottle అమ్మకంపై ముప్పై రూపాయల ఖచ్చితమైన లాభం పొందుతారు. రోజుకి ఒక బాటిల్ చొప్పున అరవై రోజుల పాటు క్యాప్సూల్స్ను విక్రయిస్తే రెండు టీషర్ట్లు పొందుతారు. రోజుకి ఒక బాటిల్ చొప్పున నూట ఎనభై రోజుల పాటు క్యాప్సూల్స్ను విక్రయిస్తే మెకానిక్కు, వారి భార్యకు మరియు వారి ఇద్దరి పిల్లలకు ఐదు లక్షల ఆరోగ్య బీమాను కల్పిస్తుంది. రోజుకు ఒక బాటిల్ చొప్పున రెండు వందల డెబ్బై రోజుల పాటు క్యాప్సూల్స్ను విక్రయిస్తే ఐదు వేల రూపాయల విలువగల టూల్ కిట్ పొందుతారు. ఇంటర్మీడియట్ చదువుతున్న మెకానిక్ సోదరుల పిల్లలకు క్యాప్సూల్ తరపున సంవత్సరానికి గాను పదివేల రూపాయల స్కాలర్షిప్ అందజేయబడుతుంది. అమ్మకాల లక్ష్యాన్ని సకాలంలో పూర్తి చేసిన వారికి ఇరవై వేల విలువైన ట్రావెల్ వెకేషన్ కూపన్లను బహుమతిగా పొందుతారు.
ఇలాంటి ప్రోత్సాహకాలు ఇవ్వడం వలన మెకానిక్ ఆటోమొబైల్ వారు కూడా కంపెనీని కుటుంబంలా భావించి ప్రోడక్ట్ను కూడా మరింత ఉత్సాహంతో అమ్మకం చేస్తారని ఈ విధంగా ప్రోత్సాహకాలు ఇస్తుంది. ఇంకా మార్కెటింగ్, బ్రాండింగ్, ప్రమోషన్ వంటి వాటిని రెండు తెలుగు రాష్ట్రాల్లో కంపెనీయే చూసుకుంటుంది. వేరే కంపెనీస్ చేయలేని విధంగా వినూత్నమైన రీతిలో మార్కెటింగ్, ప్రమోషన్ చేసి కన్జ్యూమరే వచ్చి క్యాప్సూల్ బ్రాండ్ని అడిగేలా చేసే బాధ్యత కంపెనీదే అని వారు తెలుపుతున్నారు. అంతేకాదు, మెబిన్ లూబ్రికెంట్స్ వారు ఈ బ్రాండ్ను ముందుకు తీసుకెళ్లే పనిగా ప్రతి జిల్లాకి మార్కెటింగ్ జాబ్స్ అవకాశాన్ని కూడా ఇస్తుంది. అందుకుగాను జిల్లా మార్కెటింగ్ ఏజెంట్కు ఇరవై ఐదు వేల దాకా జీతాలను ఇస్తుంది. కావున ఆసక్తి ఉన్నవారు మీ పేరు, మీ డిస్టిక్ పేరు, మీ రెజ్యూమ్ని ఈ వీడియోలో డిస్ప్లే అవుతున్న ఫోన్ నెంబర్స్కి పంపండి. అలాగే ఈ బిజినెస్పై ఆసక్తి ఉన్న ఔత్సాహిక వ్యాపారవేత్తలు క్యాప్సోల్ డిస్ట్రిక్ట్ మండల్ డిస్ట్రిబ్యూషన్షిప్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఈ డిస్ట్రిబ్యూషన్ కోసం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని వారు అప్లై చేసుకోవచ్చు. మీకు ఈ distributorship opportunity వివరాలపై ఏమైనా సందేహాలుంటే కంపెనీ వారిని సంప్రదించండి. ఈ స్క్రీన్లో కనిపిస్తున్న కంపెనీ వారి ఫోన్ నెంబర్స్ ద్వారా వారిని సంప్రదించండి. ఫోన్ నెంబర్ కాల్ వెయిటింగ్ లేదా బిజీ వచ్చినా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Mabin Lubricants Private Limited, Harika Fashions పైన, ఆలపాటి రామయ్య పార్క్ ఎదురుగా, లేన్ త్రీ, కోరేటిపాడు, గుంటూరు ఐదు రెండు రెండు సున్నా సున్నా ఏడు. ఫోన్ నెంబర్స్ తొమ్మిది నాలుగు రెండు తొమ్మిది ఆరు తొమ్మిది రెండు మూడు తొమ్మిది తొమ్మిది మరియు తొమ్మిది నాలుగు సున్నా మూడు ఎనిమిది తొమ్మిది ఒకటి నాలుగు నాలుగు మూడు. ఇంతే ఫ్రెండ్స్, మెబిన్ లూబ్రికెంట్స్ కంపెనీ యొక్క క్యాప్సూల్ distributorship business opportunity గురించిన వివరాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పటివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.